విశాఖ జిల్లా గాజువాక ఉడా కాలనీలో Raghava Reddy helping hands Vande Bharat bid blood centre సంయుక్తంగా మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక నాయకులు ఎన్జీఓఎస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ రాఘవారెడ్డి అనే యువకుడు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించేవాడని, ప్రమాదవశాత్తు రాఘవారెడ్డి మృతి చెందడంతో ఆయన సోదరుడు సురేష్ రెడ్డి ప్రతి ఏడాది రాఘవారెడ్డి హెల్పింగ్ హ్యాండ్స్ పేరుతో రక్తదాన శిబిరాలతో పాటు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. తమ్ముడు ఆశయాలను తన ఆశయాలనుగా భావించి సేవా కార్యక్రమాలు చేయడం నేటి యువతకి ఆదర్శమన్నారు. యువత పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ఎన్జీఓస్, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మరి ఆ యొక్క అబ్బాయి లేని లేని లోటు తీర్చలేము. కానీ మరి ఆయన జ్ఞాపకార్థంగా మరి ఇటువంటి మెడికల్ క్యాంప్స్ ప్రతి ఏటా కూడా ఆయన స్మరించుకుంటూ మరి ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం ద్వారా పది మందికి మరి ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళకి మరి వారిని రక్షించేందుకు ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసి అవసరానికి బ్లడ్ డొనేట్ చేయడానికి మరి ఇటువంటి క్యాంప్స్ పెట్టడం ద్వారా మరి ఈ క్యాంప్స్ నుంచి ఎవరైతే ఈ యొక్క బ్లడ్ అవసరం ఉందో వాళ్ళకి సాయం చేయడానికి నిజంగా చాలా మంచి ఆలోచనతో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు డైలీ ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి. గాజువాకలోనే సుమారు ఇంచుమించు రోజుకి ఒక ఐదు ఆరు యాక్సిడెంట్లు, రోజుకి సుమారు పది పదిహేను మంది చనిపోతున్నారు ఈ యాక్సిడెంట్ల ద్వారా. మరి అదే విధంగా ఆ యొక్క యాక్సిడెంట్లో చాలామంది అవయవాలు కోల్పోయినటువంటి వాళ్ళు, ఈ యొక్క రక్తం ఆ సమయానికి అవసరమైనటువంటి వాళ్ళు, మరి వాళ్ళకి సడన్గా బ్లడ్ కావాలంటే అప్పటికప్పుడు దొరకదు. కాబట్టి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అన్నీ కూడా వినోద్ లాంటి వాళ్ళందరూ కూడా మరి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అన్ని ఏర్పాటు చేసి వాళ్ళు వాళ్ళు బ్లడ్ని సుమారు కొన్ని వేల యూనిట్లు ఈ గాజువాక నుంచి సంపాదించి అవసరమైనటువంటి వాళ్ళందరూ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడం, తద్వారా ఆపదలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆదుకునేటువంటి అవకాశం మరి ఈ బ్లడ్ డొనేషన్ ఈ ఉన్నటువంటి బ్లడ్ క్యాంప్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళ ద్వారా వాళ్ళని కాపాడుకునే అవకాశం లభిస్తుంది. కాబట్టి ముందుగా అటువంటి క్యాంప్స్కి మరి బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి యువతకి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వాళ్ళందరికీ హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఎక్కువ బ్లడ్ యూనిట్స్ని కలెక్ట్ చేసి తద్వారా అవసరమైనటువంటి వాళ్ళందరికీ కూడా మరి బ్లడ్ని సరఫరా చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మమ్మల్ని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మరి వాళ్ళ కుటుంబ సభ్యులు రాఘవరెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు గాజువాకలో ఉడా కాలనీ వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా జరుగుతున్న రాఘవరెడ్డి హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న మెగా రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి ప్రతి రక్తదాతకి నా తరపున, వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున, అలాగే అన్ని ఎన్జిఓస్ తరపున ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రాఘవరెడ్డి అనే వ్యక్తి సోదరులు నిత్య రక్తదాత తను. ఎందుకంటే నా ఆధ్వర్యంలోనే ఎన్నోసార్లు రక్తదానం చేసినటువంటి ఒక గొప్ప మానవత్వం ఉన్న ఒక వ్యక్తి. దురదృష్టవశాత్తు ప్రమాదంలో నాలుగు సంవత్సరాల క్రితం తను మరణించడం జరిగింది. కానీ తను మరణించినా కూడా వాళ్ళ సోదరులు సురేష్ రెడ్డి గారు తన ఆశయాలను ముందుకు కొనసాగించడానికి తన పేరు మీదనే రాఘవరెడ్డి హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక ట్రస్ట్ను స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే నిత్యావసర సరుకులు పేదవాళ్ళకి అందించడం కానీ, లేక లేదా బాగా చదువుకునే అవకాశం ఉండి వాళ్ళకి ఆర్థిక స్తోమత సరిగ్గా లేక వాళ్ళు నిరాశలు ఉన్న సందర్భంలో వాళ్ళకి చదువు కోసం కూడా ఆర్థిక సహాయాన్ని అందించిన ఎన్నో సందర్భాలు మా మా అందరికీ తెలుసు. అలాగే ప్రతి నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలుగా ఈ రక్తదాన శిబిరాన్ని ఈ స్థాయిలో భారీ స్థాయిలో ఏర్పాటు చేసి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచినటువంటి ఒక గొప్ప సేవా సంస్థ. ఎందుకంటే కాలాన్ని గంటల్లో కొలుస్తారు, దూరాన్ని మీటర్లో కొలుస్తారు, కానీ తన సోదరుడి మీద ఉన్న అభిమానాన్ని ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారా కొలిచి అందరి గుండెల్లో నిలిచేటట్టు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి సురేష్ రెడ్డి గారు. అలాగే వాళ్ళ సురేష్ రెడ్డి గారికి సహకరించిన వాళ్ళ తండ్రి చిత్రారెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వెనకుండి ప్రోత్సహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి అన్ని ఎన్జిఓస్ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా బ్రదర్ ఒక నాలుగు సంవత్సరాల కిందట ఒక యాక్సిడెంట్ ప్రమాదకరంగా చనిపోవడం జరిగింది. ఆయన బతికుండగా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. ఆ యొక్క కార్యక్రమాలు ఆగకూడదని నేను చేసే సేవలో మా తమ్ముడు చూసుకుంటూ నాలుగు సంవత్సరాలుగా ఒక రక్తదాన శిబిరమే కాక ఈ చదువు చదువుకునే పిల్లలకి బుక్స్ కొనివ్వడం అని, మరియు లేని వాళ్ళకి పేదవారికి నిత్యావసర సరుకులు, రైసు ఇలాంటివన్నీ చేసుకుంటూ మా తమ్ముడి పేరు రాఘవరెడ్డి హెల్పింగ్ హ్యాండ్స్ అని ట్రస్ట్ ఒకటి పెట్టుకుని ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ఇందులో భాగంగా ఇవాళ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి యూత్ అందరూ ఇచ్చేసి బాగా సక్సెస్ఫుల్ చేశారండి. ఇప్పుడు అప్పుడే వంద దగ్గర అయిపోయినాయి యూనిట్లు. ఇప్పుడు మూడు వందలు టార్గెట్ అనుకుంటున్నామండి. కంపల్సరీగా సాయంకాలం లోపు అది కూడా అయిపోద్దని అనుకుంటున్నాను. యూత్ అందరూ ఇంతలా నాకు సపోర్ట్ చేసి ఈ విధంగా కార్యక్రమం సక్సెస్ చేస్తున్నందుకు రాఘవరెడ్డి హెల్పింగ్ హ్యాండ్స్ తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.